హాయ్ అండి, ఈరోజు మీకు ఒక చారిత్రాత్మక కట్టడాన్ని చూపించబోతున్నానండి. ఇది మైసూర్లో ఉందన్నమాట. మన భారతదేశంలో సందర్శించడానికి వచ్చే పర్యాటకుల్లో ఫస్ట్గా సందర్శించేది తాజ్మహల్ అండి. నెక్స్ట్ ఈ మైసూర్ మహారాజా ప్యాలెస్ అన్నమాట. ఈ కట్టడాన్ని చూడడానికి మన మన దేశీయులు కానీ విదేశీయులు కానీ చాలామంది సందర్శకులు ప్రతినిత్యం వస్తూ ఉంటారండి. ఇంకా సెలవు దినాల్లో అయితే ఇంకా చెప్పక్కర్లేదు, తండోపతండాలుగా వర్షమైనా సరే వచ్చి సందర్శిస్తారన్నమాట. అంత బాగుంటుందండి ఈ ప్యాలెస్. ఇటువంటి కట్టడం మన ఇండియాలో ఇంకెక్కడా లేదనమాట. అంత చక్కగా ఉంటుందండి. ఇక్కడ వడయార్ రాజవంశస్థులు నివసించేవారట. ఇది పద్నాలుగవ శతాబ్దం నుంచే ఉందండి. కానీ తుది మెరుగు మెరుగులు దిద్దుకుంటూ ఇంకా పదహారవ శతాబ్దంలో చెక్కతో నిర్మించారండి ప్యాలెస్ని. పదహారవ శతాబ్దం ముందు ఉన్నటువంటి ప్యాలెస్ మెరుపుల వలన అది పాడైపోయింది. నెక్స్ట్ కలపతో చెక్కతో నిర్మించారు. అది కూడా పాడవటం పాడవటంతో పంతొమ్మిది వందల పన్నెండులో ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ప్యాలెస్ నిర్మించడం జరిగిందండి. అంటే పదిహేను సంవత్సరాలు కష్టపడితే ఈ ప్యాలెస్ నిర్మాణం పూర్తయిందనమాట. పంతొమ్మిది వందల పన్నెండుకి ముందు పదిహేను ఏళ్ళు కష్టపడితే ఈ కొత్త ప్యాలెస్ ఏర్పడిందనమాట. దీనికి ఆర్కిటెక్ట్ వచ్చేసరికి బ్రిటిష్కి చెందినటువంటి హెన్రీ ఇర్విన్ ఆర్కిటెక్ట్ అండి. దీనికి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ వచ్చేసరికి మన భారతదేశానికి చెందినటువంటి బిపి రాఘవులు నాయుడు గారు. నెక్స్ట్ ఈ ప్యాలెస్ని నిర్మించింది కృష్ణరాజు వడియార్ రాజు గారు అనమాట. ఇతని చిత్రాన్ని కూడా చక్కగా ఉంచారండి, కూర్చున్నటువంటి రాజుగారిని. అది కూడా మీకు చూపిస్తాను. నిజంగా మనిషి కూర్చున్నాడా అన్న విధంగా చెక్కారండి. ఇది సందర్శించడానికి టికెట్ తీసుకొని కొనుక్కొని వెళ్ళాలన్నమాట. ఇంకా ఈ ప్యాలెస్లో లోపలికి వెళ్ళేటప్పుడు ఎవరు చెప్పులు వేసుకెళ్ళకూడదండి. అంటే అంత నీట్గా ఉండాలని చెప్పి చెప్పులు బయటే పెట్టేసి వెళ్ళాలన్నమాట. చాలా అద్భుతంగా ఉంటుందండి కట్టడం. మెడలు పైకెత్తి చూడాల్సిందే. అంటే కింద కానీ చుట్టుపక్కల కానీ పైన కానీ అంత కళాత్మకంగా ఉంటుందండి. ఎటుపక్క చూసినా కళాత్మక నైపుణ్యం, చిత్ర నైపుణ్యం కనబడతాయండి. చాలా అద్భుతంగా ఉందన్నమాట. అక్కడ ఆ రాజవంశస్థులు ఎలా పరిపాలించేవారు అటువంటిది చిత్ర రూపంలో కూడా అక్కడ కనబడతా ఉంటాయండి.
వెళ్ళిన రోజైతే జనసందోహంతో కిటకిటలాడిందండి. హాలిడేస్లో ఆల్మోస్ట్ ఇలానే ఉంటుంది అంటున్నారు. ఇంకా ఇంకో విచిత్రం ఏంటంటే మైసూర్లో గైడ్లు గైడ్ చెప్తా అట్లా జీవనాన్ని పరిపాని సాగించే వాళ్ళు చాలామంది ఉంటారన్నమాట. ఈ గైడ్ వృత్తిని నమ్ముకొని ఎంతోమంది జీవనాన్ని సాగిస్తున్నారు. కాకపోతే ఇక్కడ వచ్చేసరికి మళ్ళీ ప్యాలెస్లో ఆ గైడ్లు చెప్పకూడదు అన్నమాట. ఈ ప్యాలెస్లో చెప్పే గైడ్లు వేరుగా ఉంటారు, బయట చెప్పే టూరిస్ట్ గైడ్లు ఈ లోపలికి ఎలో లేదు. లోపల చెప్పే గైడ్లు వేరన్నమాట. వాళ్ళు చెప్పేవి కూడా తెలుసుకుంటే చాలా ఉంటుందండి. కానీ ఇక్కడ అవకాశం కుదరక ఇక్కడ గైడ్ చెప్పేది నేను చూపించలేకపోతున్నాను. ఈ కట్టడాన్ని చూడడానికి ఎంత సమయం అనేది మన ఇష్టం అండి. రెండు గంటలు అయినా అవ చేసుకోవచ్చు, ఒక రోజల్లా కూడా చూడొచ్చు అనమాట. అంత బాగుంటుందండి. ప్రతి ఒక్కటి వివరంగా పేర్లు రాసి వాటిని చిత్రీకరించారు ఎంతో అద్భుతంగా. వాళ్ళు వాడిన వస్తువులు, వాళ్ళు కూర్చున్నటువంటి వెండి కుర్చీలు అన్నీ సందర్శనానికి పెట్టారండి. ఇంకా మూడొంతులు వాటిని లండన్ వాళ్ళు తీసుకువెళ్ళిపోయారని అంటారు. గైడ్ అయితే ఇంకా వివరంగా చెప్పేవాళ్ళండి. అన్నీ వెండి బంగారు వస్తువులు అనమాట. మనకు సందర్శనానికి అయితే ఇక్కడ వెండి వస్తువులే పెట్టారు. ఇంకా ఈ రాజవంశీయ కుటుంబీకులు ఉన్నారండి. వాళ్ళ తాలూకు వాళ్ళు దసరా నవరాత్రులప్పుడు వచ్చి ఇక్కడ ఉత్సవాలను నిర్వహించి వెళ్తూ ఉంటారు. ఈ ప్యాలెస్ను రాత్రిపూట చూస్తే ఇంకా చాలా అత్యద్భుతంగా ఉంటుందండి. దీనిని తొంభై ఏడు వేల బల్బులతో అలంకరించారన్నమాట. ఈ లైట్ షో అనేది, లైటింగ్లో అనేది ఫెస్టివల్స్ అప్పుడు, హాలిడేస్ అప్పుడు వెలిగిస్తారండి. అప్పుడు కూడా చూడొచ్చు, చాలా అందంగా ఉంటుందండి ఆ లైటింగ్లో ఈ ప్యాలెస్ అనేది. ఈ ప్యాలెస్ వచ్చేసరికి మొత్తం డెబ్బై రెండు ఎకరాలండి గ్రౌండ్ మొత్తం. ప్యాలెస్ నాలుగు ఎకరాల్లో నిర్మించారనమాట. ఈ ప్యాలెస్ను మొదట అంబా విలాస్ అని పిలిచేవారంట. రాను రాను ఇది మైసూర్లో ఉంది కాబట్టి mysore palace అని పిలవటం ఆనవాయితీ అయిందండి. ఈ ప్యాలెస్ను నిర్మించడానికి మన భారతీయుల, మొఘల్ చక్రవర్తుల, ఇంకా బ్రిటిష్ వాళ్ళ కళాత్మక నైపుణ్యాలు కనబడతాయండి ఈ ప్యాలెస్ నిర్మించడంలో. ఇంకా ఈ ప్యాలెస్కి నాలుగు ద్వారాలు ఉంటాయండి. ఈ సందర్శకులకు మాత్రం దక్షిణ ద్వారమే ఎక్కువగా అవకాశం ఇస్తారు. తూర్పు ద్వారం నుంచి చాముండి అమ్మవారి ఆలయం కనపడే విధంగా, చాముండి కొండపై ఉన్నటువంటి ఆలయం కనపడే విధంగా ఈ కట్టడాన్ని నిర్మించారనమాట. ఎందుకని అంటే ఈ వంశస్థులకు ఆరాధ్య దైవం చాముండి మాత అన్నమాట. మన శక్తిపీఠాల్లో ఒకటైనటువంటి చాముండేశ్వరి అమ్మవారు. ఆ అమ్మవారు దైవం కాబట్టి ఆ అమ్మవారి గుడి కనపడే విధంగా ఈ రాజవంశీయులు ఇలా ప్యాలెస్ నిర్మించుకున్నారు అని చెప్పి అంటారన్నమాట. ఈ ప్యాలెస్ నుంచి తూర్పుగా చూస్తే అమ్మవారి కొండ, ఆలయం కనబడతాయండి. నిత్యం అలా దేవతను ఆరాధించే వాళ్ళు. ఈ ఆ రాజులు వాడినటువంటి వెండి కుర్చీలండి. చాలా వరకు విదేశాలకు తరలించేశారు అని అంటారు. ఈ కట్టడం యొక్క అందం తగ్గకుండా సందర్శకులు చూడడానికి వీలుగా చాలా జాగ్రత్తగా రక్షిస్తున్నారండి. మరలా ఇంతవరకు ఇటువంటి కట్టడం కట్టలేదంటే దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు అనమాట ఈ కట్టడం గొప్పతనం ఏంటో. ఈ అందమైన భవంతులోకి ప్రవేశించారంటే ప్రతి ఒక్కరూ ఫోటో దిగందే బయటికి రారన్నమాట. అంత అందంగా అనిపిస్తుందండి. ఎన్ని దిగుతారో కూడా లెక్క పెట్టలేమన్నమాట. అంత బాగుందండి. మన దేశ గొప్పతనాన్ని మన నేటి తరానికి కూడా చూపించాలండి. అంత చక్కని కళాఖండం అనమాట. మనకి తెలియకుండానే ఎన్ని కిలోమీటర్లు నడుస్తామో తెలియదండి. అలా నడిచేస్తామన్నమాట, చూస్తా నడిచేస్తాము, సమయం కూడా తెలియదు. మైసూర్ వెళ్ళాము అనగానే ముందుగా అడిగే ప్రశ్న mysore palace చూసారానండి. అంత ఫేమస్ అన్నమాట. ఇంకా ఈ ప్యాలెస్ గురించి వేరే వీడియోలో గైడ్ చెప్పిన విశేషాలు కూడా ఉంటాయండి, ఆ వీడియోలో చూపిస్తాను. ఓకే, thank you అండి. ప్రతి సెకను చాలా వాల్యుబుల్గా ఉందండి, అంటే ఆ కట్టడాన్ని చూపించడానికి. కావున తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు మైసూర్ వెళ్తే మాత్రం చూసండి. ఈ వీడియోలో కూడా ఇంకోసారి చూడండి. ఓకే, thank you అండి.